Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో చెక్కర పొంగలి ఇంట్లో పర్ఫెక్ట్ కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అచ్చం గుళ్ళో పెట్టిన ప్రసాదంలా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పక్కా కొలతలతో చూపిస్తాను. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. చెక్కర పొంగలి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకోండి. అందులోకి ఇప్పుడు మనం తీసుకుంటున్న కొలతకి హాఫ్ కప్ వరకు నెయ్యి తీసుకోవాలి. మొత్తం ఇప్పుడే తీసుకోవద్దు, జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. కొంచెం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి అంతే. ఇప్పుడు కాస్త వేడైన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు ముక్కలు మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇలా జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వస్తున్నప్పుడు ఇందులోకి కిస్మిస్లు వేసి ఇవి చక్కగా పొంగి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో మీరు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటారో అదే కప్పుతో పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. సైడ్లో ఒక గిన్నెని తీసుకుని అందులోకి ముప్పావు కప్పు వరకు బియ్యం తీసుకోండి. వీటిని శుభ్రంగా నీళ్ళతో కడిగేసేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, పెసరపప్పు ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా కలర్ రావాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యంని కూడా వేసి అందులో ఉన్న వాటర్ పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఆ నీళ్ళన్నీ కూడా పోయి ఇలా పొడి పొడిగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్యం అండ్ పెసరపప్పు తీసుకున్నారో టోటల్ కలిపి ఒక కప్పు అయ్యాయి కాబట్టి 2 నుంచి 2.5 కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. కొత్త బియ్యం అనుకోండి 2 కప్పులు సరిపోతాయి. అదే కొంచెం పాతపడిన బియ్యం అనుకోండి 2.5 కప్పులు కూడా పడతాయి. అందుకని మీ బియ్యాన్ని పట్టి పోసుకోండి. ఇక్కడ నేనైతే 2 కప్పులే పోసాను అనమాట. ఇప్పుడు ఒకసారి కలుపుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో 2 విజిల్స్, లో ఫ్లేమ్లో 1 విజిల్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. పర్ఫెక్ట్గా మనకి రైస్ అండ్ పప్పు రెండు కూడా ఉడికిపోతాయి. ఇలా కుక్కర్ అనేది విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు వేరొక గిన్నెని తీసుకుని అందులోకి ఇప్పుడు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో 1.25 కప్పు వరకు పంచదార వేసుకోండి. కరెక్ట్గా ఉంటుంది sweet, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు నీళ్ళని పోసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ పంచదార కరగనివ్వండి. పెద్దగా టైం పట్టదు, ఫస్ట్లో అంతా కూడా ఫాస్ట్గానే అయిపోతుంది. లాస్ట్లో నెయ్యి వేసి ఉడికించుకునేటప్పుడే ఒక 5-10 నిమిషాల పాటు ఎక్స్ట్రా టైం పడుతుందన్నమాట. కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో వస్తుంది. సో ఇలా బాగా కలుపుకుని పంచదార అనేది ఈ విధంగా కరగనివ్వండి. సో ఈలోపు మనకి కుక్కర్ కూడా ఆవిరిపోయి ఉంటుందన్నమాట. విజిల్ తీసేసేసి చూపిస్తున్నాను ఏ విధంగా ఉడికింది అని చెప్పి. ఎక్కడ కూడా మనకి అడుగంటదు. కొంచెం ఇది లైట్గా మెత్తగా ఉడికించుకోవాలి, బాగా స్మూత్గా మాత్రం అస్సలు చేసుకోవద్దు. అలాగని పొడి పొడిగా కూడా ఉండకూడదు అనమాట. మనకి పులిహోరగా చేసుకున్నట్లుగా పొడి పొడిగా వండుకోవద్దు. ఇది కొంచెం లైట్గా అన్నం కరెక్ట్గా 100% ఉడికితే ఎలా అయితే ఉంటుందో అలా ఉండాలి. సో చూడొచ్చు మీరు, పర్ఫెక్ట్గా ఎక్కడ అడుగంటుకోకుండా ఉడికిపోయింది. సో ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఆ పంచదార పాకంలోకి ఈ రైస్ మొత్తం కూడా వేసేసుకుని ఒక్కసారి కలుపుకోండి.
చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా ఈ విధంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. సో ఇలా కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మరలా కొద్దిగా అలా మనం తీసుకున్న హాఫ్ కప్పు నెయ్యి అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చెప్పాలంటే చక్కెర పొంగలికి ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా కుదురుతుంది. కొద్ది కొద్దిగా ఇలా పొంగల్లో నెయ్యి వేసుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే మంచి పాకం వస్తుంది. ఇలా ఎంత చక్కగా ఉడికించుకుంటారో అంత టేస్టీగా ఉంటుందన్నమాట చెక్కర పొంగలి. ఇక్కడే ఉంటుంది అసలు కిట్కంతా, అందుకని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. సో చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. క్వాంటిటీ కొంచెమే కాబట్టి హాఫ్ టీ స్పూన్ చెప్తున్నాను, మీరు కొంచెం ఎక్కువ చేసుకుంటే మరి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇందులోకి జస్ట్ ఒక్క చిటికడంతా పచ్చకర్పూరం వేసుకోండి. చిటికడ కన్నా ఇంకా తక్కువ వేసుకోండి, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుందన్నమాట. మన ఆవగింజంత ఉంటే సరిపోతుంది. వేసేసి ఇలా చేత్తో నలిపేస్తే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా పొడిలాగా వచ్చేసిన తర్వాత కలిపేసేసుకోండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు పాకం ముందే వచ్చేసింది అనుకోండి, అప్పుడు ముందే తీసేసుకోవచ్చు కూడా. మీకు చూస్తే స్టిక్కీగా అవుతుంది, అది చల్లారిన తర్వాత పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. అంత పొడిగా రాదు, అలాగని బాగా ముద్దగా కూడా ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇలా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టారంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ చెక్కర పొంగల్ రెసిపీ కన్నా నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అందరికీ హెల్ప్ అవుతుంది కదా. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.